ప్రేక్షకులందరికీ నమస్కారం. మంత్ర రహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త Nageshwar Sharma గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, మంత్ర రహస్యం కార్యక్రమంలో మనం ప్రతిరోజు తప్పకుండా శ్లోకాలు పఠించాల్సిన శ్లోకాలు, మంత్రాల గురించి చెప్తున్నారు కదండి. అయితే ముందుగా నిద్ర లేవగానే కరాగ్రే వస్తే లక్ష్మి slokam గురించి చెప్పారు. దాని తర్వాత మనం మొదటగా భూదేవి మీద కాళ్ళు పెడతాం. అప్పుడు కూడా ఒక slokam ఉంటుంది అంటారు, కానీ చాలా మందికి తెలియదు. నాకు కూడా తెలియదు గురువుగారు. అసలు ఆ slokam ఏంటి, అది ఎందుకు పఠించాలి చెప్పండి.
భూమాత అంటాం మనం.
ఉమ్.
ప్రతిదీ దైవస్వరూపంగా భావన చేస్తాం. ఈ భూమాతని తొక్కుతున్నాం మనం కాళ్ళతో.
అవును.
మంచం నుంచి లేవగానే ఏం చేస్తాం, ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా చేతుల్ని చూసుకుని slokam చదువుకోవడం, తర్వాత ఏం చేస్తామంటే కాళ్ళు రెండు తీసి నేల మీద పెడతాం.
ఉమ్. అవును గురువుగారు.
మన కాళ్ళు కూర్చోవాలి కోసమో బ్రష్ చేయడం కోసమో ఏదో ఆ పనుల మీద బయటికి వెళ్ళాలి కాబట్టి కాళ్ళు కింద పెడతాం. అప్పుడు ఓ slokam ఉంది,
ఉమ్.
ఆ slokam చదువుకుని ఆ కార్యక్రమాలు అనేటువంటివి ప్రారంభించడం అనేటువంటిది నియమంగా చెప్పబడింది.
ఉమ్.
ఎందుకంటే భూమి అనేటువంటిది మన భారాన్నంతటినీ మోస్తున్నది, అట్లాగే సస్యములు ఇస్తున్నది, అంటే మనం తినడానికి ఆహారాన్ని కలగజేస్తుంది.
అవును గురువు.
కొండలు, పర్వతములు, పర్వతాల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి కదా.
ఉమ్. అవును.
పర్వతాల వల్ల ఏంటంటే రు భూకంపాలు రాకపోవడం, తర్వాత ఋతుపవనాలు రావడం అనేటువంటిది.
భూకంపాలు రావు. అవును.
అలాగే కొన్ని కొన్ని కొండల ద్వారా ఆ కొండల్లో ఉండేటువంటి రాళ్ళు, మట్టి వీటి ద్వారా మనం రహదారులు, రోడ్లు వేసుకోవడం జరుగుతుంది,
వనమూలికలు దొరుకుతాయి.
వనమూలికలు దొరుకుతాయి. కొన్ని కొన్ని కొండల్లో ఉండేటువంటి స్టోన్స్ వల్ల ఏంటంటే గృహ నిర్మాణం కూడా చేస్తాం, గ్రానైట్.
ఉమ్.
ఇవన్నీ కూడా ఆ భూమి మీదే సముద్రాలు ఉన్నాయి.
ఉమ్.
సముద్రముల ద్వారా చాలా ఉపయోగం. రత్నగర్భ అంటారు సముద్రాన్ని, రత్నములను లభించడం ఎంత భూమండలం వల్ల సాధ్యపడుతున్నది, భూమాత వల్ల. అందుకే అప్పుడు చదువుకోవాల్సింది ఏంటంటే సముద్ర వసనేదేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని. మన కాళ్ళల్లో వేలు ఒకటి ఇలా టచ్ అయితేనే, ఇందాక ఒకసారి మీకు అనుకోకుండా టచ్ అయింది ఇలా అన్నారు, కెమెరాలో కనిపించిందో లేదో కానీ సారీ చెప్తాం.
క్షమించమని.
కాలు వేరే వాళ్ళ కాలికి వే ఇలా తగిలితే, వేలు తగిలితేనే మనం సారీ చెప్తాం, క్షమించండి అంటాం కదా, అపాలజీ ఏదో అంటారు దాన్ని చేస్తాం.
అవును గురుగారు. ఉమ్.
అట్లాంటిది మనం తొక్కుతున్నాం, గెంతుతున్నాం, ఇంకా రకరకాలు చేస్తున్నాం ఈ కాళ్ళతో.
అవును.
ఎవరిని దేవతగా భావన చేసినటువంటి అమ్మవారు మహాలక్ష్మిని.
భూమాతని. ఉమ్.
కాబట్టి పాదస్పర్శం క్షమస్వమే, నా పాదాలతో నేను తొక్కుతున్నాను, నన్ను క్షమించు, నా ఇంకో అవకాశం లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే భూమి మీద కాకుండా నేను గాలిలో ఉండలేను, నేల మీద ఉండాల్సిందే, నేను తొక్కాల్సిందే అని ప్రార్థన అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సముద్ర వసనే దేవి, సముద్ర నుంచి జన్మించింది ఆవిడ. రెండు రకాల అర్థాలు ఉన్నాయి.
ఉమ్.
సముద్రాలు నీలో ఉన్నాయనేటువంటిది, భూమండలం మీద సముద్రం ఉందనేటువంటి భావన ఒకటైతే,
సముద్రంలో నుండి ఉద్భవించింది అనే భావన.
మహాలక్ష్మి అనేటువంటిది సముద్రంలోంచి వచ్చింది.
అవును.
వీళ్ళు క్షీరసాగర మదనం నుంచి జన్మించినటువంటి వచ్చింది మహాలక్ష్మి అని కూడా మనకి పురాణాలు చెప్తున్నాయి. కనుక సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే, అమ్మవారి తాలూకా స్తనములు ఏమిటిరా అంటే పర్వతములు.
హ్మ్.
మీరు ఇందాక చెప్పారు ఔషధాలు ఇవన్నీ కూడా పర్వతాలు కొండల్లో దొరుకుతాయి, చెట్లు ఉంటాయి, ఫ్రూట్స్ వస్తాయి, మనకి ఆహారం కూడా పర్వతాల నుంచి లభిస్తుంది. ఆ స్వరూపం స్తనములు అనేటువంటివి ఆ స్వరూపంగానే భావన చెయ్యాలి కదా.
హ్మ్.
పిల్లలు పోషణార్థమే ఉంటాయి.
అవును గురువుగారు.
అట్లాగే ఈ అమ్మ ఈ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి స్తనములుగా చెప్పబడుతున్న పర్వతాల ద్వారా మనకి జీవనభృతి దొరుకుతుంది, భుక్తి నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పర్వత స్తనమంటలే. విష్ణుపత్ని నమస్తుభ్యం, మహావిష్ణువు తాలూకా భార్య ఆవిడ.
హ్మ్.
నమస్తుభ్యం, నీకు నమస్కారం చేస్తున్నాను, ఎందుకంటే నా పాదస్పర్శం, నా కాళ్ళతో నేను తొక్కుతున్నాను కాబట్టి అని మంత్రాన్ని చదువుకుని కాళ్ళు రెండు నేల మీద పెట్టాలి అని ఫస్ట్ కరాగ్రే వస్తే లక్ష్మి శ్లోకం, తర్వాత ఈ శ్లోకం చదువుకోవడం ద్వారా ఏంటంటే రెండు రకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
చేతులు పనిచేస్తాయి, బుర్ర పనిచేస్తుంది, అన్నీ పనిచేస్తాయి. మనం పని చేయడానికి ఎక్కడికైతే వెళ్ళాలో వాడికి నిలబడడానికి ఆధారభూతం పాదములు.
అవును గురువుగారు.
పాదోస్యేహ భవాత్ పునః అని వేద సూక్తి. కనుక పాదములు అనేటువంటివి ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో శరీరం అంత దృఢంగా ఉంటుందని డాక్టర్లు సైంటిఫిక్గా కూడా వాళ్ళు చెప్పేది అదే.
అప్
ఫస్ట్ ఏది డాక్టర్లు కూడా ఇప్పుడు ఏంటంటే ఎవరైనా చూసినప్పుడు పాదాలని టెస్ట్ చేస్తారట, ఎలా ఉన్నది వీడికి అని.
హ్మ్.
ఆ పాదాలు బట్టి వీడి పాదాలు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయంటే కొంతవరకు ఆరోగ్యవంతుడే, కాళ్ళు పొంగడంగా ఇక పొంగుండడం దానికి లివర్కి సంబంధించింది కానీ కిడ్నీలకి సంబంధించిన ప్రాబ్లం అంటారు.
హ్మ్. హ్మ్.
నరాలు బాగా కనిపించడం, వీక్గా ఉన్నాడు వీడు, తగినంత రక్తం లేదు అని డాక్టర్ అంటే మెడిసిన్ సంబంధించిన ప్రకారంగా కాళ్ళలు నరాలు తేలిపోయి ఉన్నాయనుకోండి, వాడు వీక్గా ఉన్నాడు, తగు మాత్రం రక్తం లేదు.
హ్మ్. హ్మ్.
నరాలు కనిపించకుండా బాగా ఉబ్బెత్తుగా పొంగే అనుకోండి, కిడ్నీలో ఏదో ప్రాబ్లం ఉంది వీడికి.
హ్మ్.
కరెక్ట్గా కిడ్నీలు అదే డిస్టిలేషన్ ఏదో అంటారు దాన్ని, కిడ్నీ సేవ్ చేస్తూ డయాలసిస్ ఆ సరిగ్గా జరగటం లేదు వాడికి, అది కాళ్ళు పొంగాయి, లివర్ ప్రాబ్లం అని.
అవును. హ్మ్. హ్మ్.
అందుచేత ఏంటంటే పాదములు అనేటువంటివి చాలా ముఖ్యమైనవి మన శరీర భాగంలో. అందుకు పాదాలను అమ్మవారిని ప్రార్థించడంతో పాటు పాదాలను కూడా ఒకసారి చూసుకుంటాం.
హ్మ్.
నువ్వు నడవాల్సిందేనరా, పరిగెట్టాల్సిందే, సైకిల్ తొక్కాల్సిందే, అదే కారు అయితే కారులో క్లచ్ని తొక్కాల్సిందే, బ్రేక్ నీకు అందరికీను పాదముల తాలూకు ఉపయోగాలు అవన్నీ.
అవును. <chuckles> కరెక్ట్.
అట్లా భావన చేయడం, పని యందు శ్రద్ధ పెట్టడం, లేజీగా ఉండకుండా ప్రతివాడు పని చేయడం అనేటువంటిది మన సనాతన ధర్మంలో మూల సూత్రంగా చెప్పబడింది.
హ్మ్. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్తే అమ్మ.